Hallelujah, praise the Lord. आजेर दाड़ एक ప్రత్యేకమైన రోజు దాకల మార్చి 8న సెలబ్రేట్ కర్లేచ. సే మహిళల దినోత్సవం కన్ కేతాని, Happy Women's Day కన్ కేతాని ఎక్కిన ఏక్ బీరేన ఘనపర్చేరో, విషెస్ కేరో, కత్రాయికో విధాలుగా ఏక్ స్త్రీలేన ప్రత్యేకమైనటువంటి ప్లేస్ దేరేజు ఆజేర్ దాడ్ హపన్ దేకాచా కొనిక. హపన్ గనక బైబిల్ గ్రంథమ్యా జాతాని దేకా కల్తో దేవో ఏ మనిక్యాచ స్త్రీలేన ఘనపరచరేచక యేసుక్రీస్తు ప్రభు కూడా ఏక్ బీరేన కతేన ఘనత దినోజు, ఓ బీరే దేవేర్ దల్లేమా కతేన ప్రత్యేకమైన స్థానమేన లిదేజు, ఏ లోకమ్యా ఉందేర్ ప్రత్యేకత కాయన छक కన్ కేతాని थोड़सेक హపన్ ఆలోచన కరా కల్తో దేవో అద్భుతంగా బీరేయోన కత్రాయికో ఘనతన దినోజు హపన్ దేకాచా. హావ, ఈ సృష్టిన దేవో ఆంగ కిదో जना ఆదామున అవ్వాన కిదోచ. దేవో కాయ్ కామైతే కర్మత్ కన్ కేతాని కొచ్చకో అవ్వ ఊజ్ కామ్ కర్తాని, ఊ పాపం కర్తాని ఆదాము పాల్తి కూడా దేవేర్ ఆజ్ఞాన బ్రేక్ కరాయిజు హపన్ దేకాచా. కతో ఎత్త పర్టిక్యులర్‌గా దేకా కల్తో ఓ అవ్వాతీచ ఎత్త పాపం జరిగిజు హపన్ దేకరేచా. లపన దేవో కత్త అయితే కేతి అయితే పాపం జరిగిచకో ఒత్తే తీస్ ఓతీచ దేవో అద్భుతమైనటువంటి కామ్ కరేవాలో దేవేర్ని యేసుక్రీస్తు ప్రభు దేవేర్ ప్రేమాన ఓర కార్యమేన హపన్ దేకాచా. హావ, అవ్వాతి ఏ లోకమ్యా పాపం ఆతాని దేవేతి హపన్ చేటి ఏగేచా. లపన ఊస్ బీరేన దేవో ఎన్నిక కన్లేతాని మరియార్ పేటేమా యేసుక్రీస్తు హూతాని కేతి అయితే కునస ఆజ్ఞాన హపన్ బ్రేక్ కర్తాని దేవేన చేటి ఏగేచాకో ఊస్ బీరే మార్ పేటే మాతి దేవో హూతాని ఫరన్ హపన్ ఖోగే జక్నో దేవేర్ మహిమాన హపనేన్ భర్పూర్ హపనేర్ సాత్ కిదోచ. అసో దేవేర్ ప్రేమ కతరాయన హపన్ హర్ ఘడి ఘనపర్చేవాల్ వేతాని छा. थोड़सेक బైబిల్ గ్రంథమ్యా छ జకనో బీరే ఓన గనక హపన్ దేకా కల్తో శారా యాడిర్ గురించి ఆలోచన కరా కల్తో ఊ విశ్వాసులేన సేన యాడి కన్ కేతాని కెరాయిచ. అబ్రహామేన ఘనపరిచి జకనో మంచి బీర్ కన్ కేతాని హపన యాడి శారార్ గురించి ఆలోచన కరాచా. అతరాజ్కొని ఆజ్ కూనైతే విశ్వాసులు కన్ కెరారేచకో ఉందేన్ సేరి కూడా విశ్వాసులేరు యాడి కన్ కేతాని శారా ఘనత లిదిజు హపన్ దేకరేచా. ఓర్ జెర్ పచ్చ దేకా కల్తో యాడి రిబ్కార్ గురించి గనక దేకా కల్తో ఆది గ్రంథమా గనక దేకతో 24మో అధ్యాయమ్యా ఊ కత్రాయికో కూబ్ छ కన్ కేతాని ఓర్ మూడో ఓన ఖోలచ కన్ కేతాని యాడి రిబ్కార్ గురించి హపన్ వాతే కరాచా. అద్రాస్కోని రిబ్కాన కత్రాయికో చురుకుదనం छजु కూడా బైబిల్ గ్రంథమ్యా హపన్ దేకాచా. ఊ సోమరిగా బ్యాజావాల్ కోని లపన్ కత్రాయికో కష్టపడతాని కామ్ కరేవాల్ కన్ కేతాని యాడి బాపేర్ వాత్ కాడనిజు బంచేవాల్ కన్ కేతాని దేవో ఈ కామ్ కర్ కన్ కేతాని కతో ఖచ్చితంగా ऊ काम करेवाळ बीर कन केतानी हपन रिब्कार గురించి దేకాచా. అత్రాజ్ రాణి వేన్ छ जकनो एస్తేరు గురించి దేకాకల్తో అద్భుతమైనటువంటి అందము, సౌందర్యము, గుణము సేతి భరాన్ छ जकनो कन केतानी हपन एస్తేరు గురించి దేకవాస్. అత్రాజ్ యాడి హన్నార్ గురించి దేకాకల్తో కుని అన్న ఓన ఎగతాళి కరకల్తో, ఓన కామెంట్ కరకల్తో, తూ హైం కాయం కన్ కేతాని ఓన క్రిటిసైజ్ కరకల్తో ఉందితి లడాయి మార్తాని, ఉందితి రీస్ కర్తాని, ఉందితి చేటి వేజారు కోని లపన్ అద్భుతంగా కేనైతే కేలతో ఓర్ లడాయి తూడ్ జావచుకో, ఓర్ దల్లెమా छ जकनो బాధ చేటి వేజావచుకో మాలం కర్లేతాని జ్ఞానమేతి ప్రవర్తించి జకునో దేవేర్ కృపన లేలి జకునో బీర్ కన్ కేతాని యాడిన హన్నార్ దేకాచా. అత్రాజ్ కోని ఊ ఘనో ప్రార్థన కిది జకునో బీర్ కన్ కేతాని కూడా హపన హన్నార్ గురించి దేకాచా. అత్రాజ్ కోని సమూయేలు లాంటి ప్రవక్తాన జమ్మిప్ర లాయన ఓర్ ప్రార్థన ఘనంగా ఉపయోగం వీకన్ కేతాని కూడా హపన్ యాడి హన్నా గురించి దేకేవాస్. పచ్చ దెబోరార్ యాడి గురించి గనక దేకాకల్తో ఊ ఏక్ బీరత్ లపన మాటి ఆతాని ఓ బీరేతి కాయం కచ కతో, యాడి దెబోరా, తూ ఆతాని ఆంగ చాలస్తో తప్ప హమ్ యుద్ధమేన జామాని కన్ ఓ దెబోరాన ఘనత దినోజు హపన్ దేకాచా. ఓ నాయకురాలుగా, ఏక్ లీడర్గా, ఏక్ సైన్యమేన ఆంగ రేతాని చలాయి జకునో మంచి లీడర్ దాఖల హపన్ దెబోరాన దేకాచా. పచ్చ మిరియామున్ దేకాకల్తో ఊ హర్ ఏక్ మనిక్యాన ఊర్ గీదే బోల్తాని దేవేన ఆరాధన కర్తాని హర్ ఏక్ మనిక్యాన ఉజ్జీవమితి భరాయి జకునో ఏక్ మంచి బీర్ కన్ కేతాని ఆరాధన కరేవాల గీత్ బోలేవాల కన్ కేతాని హపన్ యాడి మిరియామున దేకాచా. పచ్చ రూతున్ గనక దేకాకల్తో కత్రాయికు నమ్మకస్తురాలు కన్ కేతాని హపన్ దేకాచా. హావ, ఈ లోకమ్యా దిస్సేక్ హపనేన్ కాయనా ఏజావకల్తో సాసుతి కర్లి జక్నో భర్తాతి లడాయి ఆవకల్తో తూ मन चायनी, तम मन కాయ దిని, హా మే తరూని హైంకన్ కేతన్ లడాయి మార్తాని డిగిరి ఆవుజు హపన్ దేఖరేచా. హావక కోని? హావ, అస్ వఖత్ మా హపన్ छा. లపన రూతు ఊ సిచ్యువేషన్స్ సేమ్ ఊ ఫేస్ కిది छ. ఊ కర్లిద జక్నో ఓర్ భర్త కూడా మర్గో छ తోయి సాసున छोड़नजु అగల్ బగల్ మనిక్యార్ లార్ పడేనిజు కత్రాయికు నమ్మకంగా ఓర్ సాసుతి రేతాని నమ్మకమైన బాడీ కన్ కేతాని సాక్ష్యం లేలిజు హపన్ దేకాచా. యేసుక్రీస్తున్ జని జక్నో యాడి మరియార్ గురించి ఆలోచన కరాకల్తో ఈ బీరే మా సేమ తు ఆశీర్వాదం లేల్ది జక్నో కన్ కేతాని స్వయంగా దేవోజ ఓనెక్లిన ఊ ఘనతాన దినోజు హపన్ దేకాచా. పచ్చ షేబా దేశేర్ గనక రాణిన దేకాకల్తో హపన ఊ ఏక్ వాత్ కాయన సామ్లికల్తో కాయకో సామల్తాని छोड़ देर కోన్ లపన్ ఊ ఏక్ వాత్ కేరే చ కతో హావ, ఏమ సాసి छ క छेनी క, ఊరికే छ జక్నో छेन జక్నో వాత్ కేరే చ క కన్ కేతాని ఓన రిజల్ట్ మాలం కర్లేన ప్రతిదీ ప్రతిదీ కూడా అన్వేషణ కరజక్నో మంచి తెలివైనటువంటి బీరేర్ని హపన షేబా దేశమేర్ రాణిన దేకాచా. పచ్చ మార్తాన గనక దేకాకల్తో మార్తా యాడి స్వయంగా ప్రభువేన్ छ జక్నో యేసుక్రీస్తున ఆతిథ్యం దినిజు హపన్ దేకాచ. హపన్ కూడా హపన్ ఘర్ కునేనా ఆవకల్తో ఏ సబ్కే డగర్ కేతో ఆచ్ రేతో, ఇందెన్ రాందన్ ఘాల్నోక, ఇందే సారు అబ హమ్ కామ్ కర్నోక కన్ ఆలోచన కరేంజు హప్నే ఘరేమా పాని రతి సరే సంతోషంగా ఆవజక్నో మనిక్యాన దజక్నో గుణం హపన్ కలగన్ రేనో. హప్నే ఢన్ 1 కిలో చావల్ రతి సరే ఓ చావలన రాంతాని హప్నే ఘర్ ఆయజక్నో పామనేన అగల్ బగల్ మనిక్యాన రాందని ఏక్ ముద్ద దలియా ఘాలేర్ గుణం హప్నేన్ రేనో కన్ దేవో కేరోచ. మగ్దలేని మరియాన గనక దేకాకల్తో క్రీస్తున ఓర్ల అనుసరిస్తాని ఘనో నాయకత్వం లేతాని ఘనతాన్ లేమెలి జక్నో బీరేర్ని హపన్ మగ్దలేని మరియాన దేకాచ. అత్రాజ్ యాడి ఎలిజబెతెన్ గనక దేకకల్తో దేవేర దయాన కటాక్షమిన లేల్ది జక్నో బీర్ కన్ కేతాని యాడి ఎలిజబెతెర్ గురించి హపన్ దేకాచ. హావ అత్రాజ్ కోని యాడి ఎలిజబెతెర్ గురించి కాయింకన్ లక్మెలు చకతో वो దేవేర్ హర్ ఏక్ ఆజ్ఞాన అనుసరించన్ చాలి జక్నో కన్ కేతాని యాడి ఎలిజబెతెర్ గురించి కూడా హపన్ దేకాచ. అత్రాజ్ కోని ఉజి బైబిల్ గ్రంథమ్యా కనుక దేకాకల్తో కత్రాయికో మనిక్యా, కత్రాయికో మనిక్యా ఘనతాన లేమెలి జక్నో, నాయకత్వమేన్ లేమెలి జక్నో బీరేయోన హపన్ దేకాచ. वो उंदेन से సుఖంగా సౌఖ్యంగా చజన చాలి జక్నో బీరేయో కోని లపన్ ఉందెన ఆజ్ హపన్ కాయ్ అయితే అనుభవించరే చాకో ఉందేర్ దాడేమా वो కూడా ఊజ్ పరిస్థితులేర్ గుండా वो చాలేచ. లపన ఉందేర్ దల్లేమా ఎడతెగని విశ్వాసమితి, ఎడతెగని ప్రార్థనాతి ఓ దేవేతి కనెక్ట్ ఏజాతాని బంచెజు హపన్ దేకేచ. హపన్ చాల్రే జక్నో హర్ ఏక్ సిచ్యువేషన్స్‌మా తప్పకుండా హప్నేర ఆంగ చజక్నో బీరే ఖచ్చితంగా హప్నేన మాదిరిగా చ. ఉందెన హర్దే కర్లతో హప్నేర్ దల్లేమా జోరేతి భరా జావచ. ఏక్ అగల్ బగల్ మనిక్యార్ వాతే సామ్ల కల్తో హప్నేర్ దల్లే ఫూడ్ జావచ. ఉజి బంచెర్ మార్ వల్ల వేని కాయింకో, మార్ జీవితం అత్రాజ్ కాయింకో కన్ కేతాని హపన్ రోమాచ. లపన బైబిల్ గ్రంథమ్యా చజక్నో బీరేయోన గనక హపన హర్దే కర్లా కల్తో वो చాలే జక్నో వాటేన హపన్ హర్దే కర్లా కల్తో वो छोड़गे జక్నో వాటేమా హపన్ చాలా కల్తో ఉందెన ఘనపరచ జక్నో దేవో ఖచ్చితంగా హప్నేని ఘనపరచస. సో ఎక్కజ దేవో హప్నేని దినో జక్నో అద్భుతమైన అవకాశం కాయింకతో ఆచ్ బీరేయోన ఏ లోకమ్యా దేవో రకాడ్ మెలోచ. సో హపన్ ఆచ్ బంచా, ప్రార్థనాతి బంచా, విశ్వాసమితి బంచా, హపన్ బంచతాని హప్నేర్ ద్వారా అనేకులు బంచజు కూడా హపన్ తయార్వా. హల్లెలూయా. ఆమేన్.